నేటి త్రిపుర గవర్నర్ శ్రీ నల్లు ఇంద్రసేనారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
1983లో మొదటిసారి నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యేటప్పటికీ నాకు సినిమాలు ఎక్కువ చూడటం అలవాట్లేదు. కానీ చూసినటువంటి సినిమాలలో క్యారెక్టరే గుర్తు కానీ నేను యాక్టర్ను గుర్తుపట్టేవాడిని కాదు. మా మలక్పేటలో ఎన్టీఆర్ గ్రూప్ అని, నాగేశ్వరరావు గ్రూప్ అని కొట్లాడుతుండేవాళ్ళు, కానీ సినిమాలలో వీళ్ళు అని నాకు గుర్తుపట్టేవాడిని కాదు. అందుకని నేను ఎన్నికలు అయిపోయి అసెంబ్లీకి వచ్చిన దానిక వీరు ఎన్టీ రామారావు అనేటువంటిది నాకు గుర్తుండేది కాదు. కానీ ఆ యొక్క వేవ్లో, ఎన్టీ రామారావు యొక్క వేవ్లో బీజేపీ నుండి ముగ్గురం గెలిచినాం. వెంకయ్యనాయుడు గారు, జంగారెడ్డి గారు అంతకుముందు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు. కానీ నేను ఒక్కనే బీజేపీ తరఫున ఆ రోజు మలక్పేట నుండి గెలవటం జరిగింది. బీజేపీ నుండి గెలిచిన 84లో జరిగినటువంటి అక్రమంగా ఎన్టీ రామారావు గారిని పడదోసినప్పుడు భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఇది అన్యాయం, అక్రమం, రామారావు గారి వెంట నిలబడాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు ఎమ్మెల్యేలందరినీ వాళ్ళు ఎట్లా ఎత్తుకపోవాలి, లేదా ఎన్టీ రామారావు గారి పక్షాన ఉన్నటువంటి వాళ్ళని ఇక్కడికి రాకుండా ఎట్లా చేయాలనేటువంటి ఇది ఉన్నప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉన్నారు అని అంటే వాళ్ళని తీసుకురావడానికి పోయినాం, అక్కడ గొడవ అయింది. ఆ తర్వాత అక్కడ నుండి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఎన్టీఆర్ స్టూడియోలో పెట్టిన తర్వాత ఇక్కడ నుండి ఏ రకంగా తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు హైదరాబాద్లో యూత్ అప్పుడు ఎక్కువ మాతోటి ఉండేది. యూత్ని మొబిలైజ్ చేసి అక్కడ కాపలాగా ఉండటం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మా తరఫున ఇంతమంది ఉన్నారని చెప్పిన తర్వాత కూడా నమ్మకం లేనప్పుడు ఇక్కడ కాదు ఢిల్లీ పోయి ఢిల్లీలో రాష్ట్రపతి ముందే మనం ప్రదర్శన చేద్దాం ఎమ్మెల్యేలందరినీ అని చెప్పి నిర్ణయం తీసుకొని ఇక్కడ నుండి బయలుదేరినప్పుడు ట్రైన్లో అక్కడికి వెళ్ళిన తర్వాత బాబు గారు అక్కడ కలవటం, అక్కడ నుండి వీళ్ళందరినీ కూడా మళ్ళీ మెజారిటీ చూపెట్టేంత వరకు ఎమ్మెల్యేలని కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతోటి కర్ణాటక పోవటం, మైసూర్లో అక్కడ ఉన్నటువంటి హోటల్లో ఉంచటం జరిగింది. అప్పటి వరకు ఈ చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను గుర్తుపట్టాను. అక్కడ మొట్టమొదటిసారి ఈ యొక్క ఎమ్మెల్యేస్ వీళ్ళ యొక్క ఈ ఇష్యూస్లో వచ్చినప్పుడు ఆ హోటల్లో ఎమ్మెల్యేలు మేము ఉన్నటువంటి హోటల్లో అది వెజిటేరియన్ హోటల్, నాన్ వెజిటేరియన్ దొరకదు. ఎమ్మెల్యేలేమో మాకు నాన్ వెజిటేరియన్ కావాలనేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారిని సతాయించేవాళ్ళు. అప్పుడు నాకు తెలుసు ఏ రకంగా పేషెంట్ తోటి వాళ్ళని ఒప్పించి అట్లా కాదు ఇట్లా కాదు ఇక్కడ వండరు అని చెప్పిన తర్వాత బయటికి వెళ్ళి ఎట్లా తీసుకురావాలి, వాళ్ళకి ఎట్లా పెట్టాలి, ఇవన్నీ చూసేవాళ్ళం. ఆ తర్వాత మధ్య మధ్యలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినారండి, వాళ్ళు మాట్లాడతారట. అంటే వీళ్ళు మాట్లాడటానికి వచ్చినారా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కాదా, వచ్చి ఏం మేనేజ్ చేస్తారో, అక్కడేమైనా లావాదేవీలు జరిగినాయేమో అనేటువంటిది, ఇవన్నీ ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉండేటువంటి వాళ్ళం. ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పేషెన్స్, వారి యొక్క పట్టుదల అప్పుడు నాకు అర్థమైంది. అప్పటి నుండి ఆ తర్వాత కంటిన్యూగా అక్కడి నుండి వచ్చిన తర్వాత వారు ఆఫీస్లో ఉన్నప్పుడు వారి ఆఫీస్ ఉండేది, అక్కడి నుండి కర్షక పరిషత్ దీంట్లో ఉన్నప్పుడు, లేదా ఇప్పుడు ఉన్నటువంటి బాలకృష్ణ ఇంట్లో ఉన్నప్పుడు వెళ్ళి ఆ యొక్క వ్యక్తిగతమైనటువంటి పరిచయంతో అప్పుడప్పుడు కలుస్తుండేవాడిని. అప్పుడు ఇప్పుడున్నటువంటి మీ మంత్రి లోకేష్ గింత ఉండేవాడు. అయితే ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడేటప్పుడు కేవలం అక్కడనే కాదు, ఆ తర్వాత 99 నుండి 2004 మధ్యంలో నేను ఫ్లోర్ లీడర్గా ఉండేవాడిని, వారేమో ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రిగా ఉంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లాలనుకున్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళని ఏ రకంగా కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి, ముందుకెళ్ళాలనేటువంటిది ఆలోచన వచ్చినప్పుడు ఆ టైంలో మీరు తీసుకున్నటువంటి ఒక విషయాన్ని మీ ముందు తీసుకురాదలుచుకున్నాను. తిరుపతిలో కరువు వచ్చింది, కొండ మీద నీళ్లు లేవు. నీళ్లు లేవు కాబట్టి కిందికెళ్ళి పైప్ లైన్లో పైకి పంపు చేయాలి. పంపు చేయాలి అని అంటే దానికి 5 కోట్ల పైన ఖర్చు అవుతుంది. టెండర్ పిలవాలి. టెండర్ పిలవాలి అని అంటే ప్రాసెస్ టైం అవుతుంది, ఈ లోపల కరువు ప్రాబ్లం అవుతుంది అనేటువంటి దీంట్లో టెంపుల్ దగ్గర నీళ్లు లేవు అని అంటే రావాల్సినటువంటి వాళ్ళందరూ కూడా రారు, చెడ్డ పేరు వస్తుంది అనేటువంటి ఆలోచనతోటి అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులందరినీ పిలిచారు. రాజశేఖర రెడ్డి గారు, నేను, కమ్యూనిస్ట్ నాయకులందరినీ పిలిచిన తర్వాత ఈ రకంగా సమస్య ఉంది, ఏం చేద్దామని అన్నారు. అప్పుడు అందరూ కూడా మీరు టెండర్ పిలిస్తే లేట్ అవుతుంది కాబట్టి నామినేషన్ పద్ధతిలో ఇచ్చేసేయండి అని చెప్పి చెప్పటం జరిగింది. ఆ రకంగా అవసరానికి రాష్ట్రం యొక్క శ్రేయస్సు దృష్ట్యా అందరినీ కలుపుకొని ఏ రకంగా పోవాలనేటువంటిది అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఉంటుంది.
ఇక అక్కడి నుండి నంది హిల్స్కి వెళ్ళి హైదరాబాద్ వచ్చినప్పుడు మధ్యలో ఎక్కడ ఏమవుతుందో, ఎక్కడికి వెళ్ళి ఏం చేస్తారనేటువంటి దాంతో కాన్వాయ్ తోటి హైదరాబాద్ రావటం, ఆ సందర్భంలో సిటీలో గొడవలు కావటం, నేను ఈ ఎమ్మెల్యేస్కి వీళ్ళందరికీ కూడా ఫిజికల్గా నా మనుషులతోటి కాపలా ఉన్నాను కాబట్టి ఇతన్ని ఎట్లాగైనా దూరం చేయాలి, ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచనతోటి పోలీసు వాళ్ళు నా మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయడానికి వచ్చినారు. ఆ సందర్భంలో ఎన్టీ రామారావు గారు గవర్నర్ బంగ్లా ముందు, రాజ్భవన్ ముందు మేము ప్రొటెక్ట్ చేయడానికి పోతే అప్పుడు పోలీసు వాళ్ళు నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చినారు. ఈ రకంగా అరెస్ట్ చేస్తున్నారు, ఎమ్మెల్యేని తీసుకెళ్తున్నారంటే అప్పుడు చైతన్య రథం మీద ఎన్టీ రామారావు గారు పిలిచి, బ్రదర్ ఏం కాదు నువ్వు వెళ్ళిరా, మనం గెలుస్తామనేటువంటి దీంతో కౌగలించుకొని నన్ను పంపించినటువంటి ఆ యొక్క సీన్ ఇప్పటికీ నాకు గుర్తుంది. ఆ తర్వాత అసెంబ్లీకి వెళ్ళాం. అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నా దగ్గర గన్ను ఉండేది, బీజేపీ వాళ్ళు గన్ తీసుకొచ్చినారు. అఫీషియల్గా గన్ను ఉన్నది తీసుకెళ్ళొచ్చు అనేటువంటి సంగతి వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ రకంగా బదనాం చేయడానికి మళ్ళీ ప్రయత్నం చేశారు. కానీ అల్టిమేట్గా ప్రజల యొక్క సపోర్ట్ తోటి గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రి అయినారు. ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ప్రతిపక్షంలో ఉన్నాను. కొత్త బిల్డింగ్లో మొదటి రోజు, మొదటి అసెంబ్లీలో మొదటి రోజు మొదటి ప్రశ్న నాది. ఆ ప్రశ్న ఏం ప్రశ్న? ఏమండి రామారావు గారు, మీరు ఈ కరప్షన్ వీటిని అన్నింటిని కూడా అరికడతాము అది ఇది అని చెప్పి చెప్తున్నారు కాబట్టి ఎమ్మెల్యే మంత్రులందరూ కూడా వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ని డిక్లేర్ చేస్తారా, వాళ్ళ ప్రాపర్టీ ఎంత ఉన్నాయి ఏంటిది ఆలోచన ఉందా అని చెప్పి నేను అడిగినప్పుడు, బ్రదర్ మా మంత్రులే ఏంది, అందరు ఎమ్మెల్యేలు దీనికి ప్రతి సంవత్సరం కూడా డిక్లేర్ చేయాలి వాళ్ళ ప్రాపర్టీస్ ఏంది అని చెప్పి దాన్ని చెప్పడం జరిగింది. ఆ రకంగా అప్పటి నుండి నేను వేసినటువంటి ప్రశ్న తర్వాత కాలంలో దేశంలో ఎంత ప్రభావం ఉంటుందనేది నాకు తెలియదు. కానీ తర్వాత ఏమైంది, ప్రతి సంవత్సరం ఇక్కడ ఇవ్వటం మొదలుపెట్టారు. ఈ యొక్క విషయాన్ని తీసుకొని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎన్నికల్లోనే దీనికి అఫిడవిట్ రూపంలో వెయ్యాలి అనేటువంటిది ఆ తర్వాత దీంట్లోకి వెళ్ళి వచ్చినటువంటి దాని యొక్క కంటిన్యూషన్ అన్నట్టు. కాబట్టి అపోజిషన్ వాళ్ళు ఏం అడిగినా దాన్ని పాజిటివ్ దీంట్లో తీసుకొని అడిగేటువంటి పని చేసేటువంటి ఆలోచన ఆ రోజు ఎన్టీ రామారావు. అదే కాకుండా ఎన్టీ రామారావు గారు సినిమాలో ఏదైతే చెప్పేవాడో దాన్ని నిజమైనటువంటి నిజరూపం అంటే వారికి అవకాశం వచ్చినప్పుడు దాన్ని అదే రకంగా ఆచరణ చేసేటువంటి పద్ధతిని కూడా వారు చూపెట్టారు. ఆ రకంగా సినిమాలలో బీదవాడు ఎట్లుంటాడు, వాని సమస్య ఏంటిది, వాటిని ఎట్లా ట్యాకిల్ చేయాలి, ఆడవాళ్ళ సమస్య ఏంటిది, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందనేటువంటి దానికి ఆలోచన చేసినప్పుడు బీదవాళ్ళకి తినటానికి తిండి ఉండాలి కాబట్టి 2 రూపాయల కిలో బియ్యం పథకం ఆయన తీసుకొచ్చాడు. ఆడవాళ్ళకి ఆస్తిలో హక్కు వారు తీసుకొచ్చారు. ఆడవాళ్ళకి బహిర్భూమి పథకం మొట్టమొదట టాయిలెట్, పబ్లిక్ టాయిలెట్స్ కింద తీసుకొచ్చినటువంటిది వారు తీసుకొచ్చారు. రైతులకు కష్టమైనప్పుడు రైతులకు కావలసినటువంటిది ఏంది అని చెప్పి 50 రూపాయలకే కరెంట్ అనేటువంటిది వారు తీసుకొచ్చారు. ఈరోజు దేశం మొత్తంలో టాయిలెట్స్ ఉన్నాయి, ఫ్రీగా మనం బియ్యం ఇస్తున్నాం, అదే రకంగా మహిళల కొరకు హక్కులు తీసుకొచ్చినాం. ఇవన్నీ కూడా వారు సినిమాలలో చూపించేవారు. ఆ తర్వాత వాటిని అధికారంలోకి వచ్చినప్పుడు దాన్ని ఆచరించటానికి పూర్తిగా అమలు చేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. కాబట్టి వారి యొక్క వీటిని మనం ఇప్పటికీ అదే రకంగా జయప్రకాష్ నారాయణ గారు వారి యొక్క ఉద్యమం ద్వారా ఎమర్జెన్సీ వచ్చి అప్పుడున్నటువంటి ప్రతిపక్షాలన్నింటినీ కూడా ఒకటి చేస్తే, ఎన్టీ రామారావు గారు ఈ యొక్క ఉద్యమం ద్వారా దేశంలో ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ అన్నింటినీ కూడా నేషనల్ ఫ్రంట్ మీద ఒకటి చేసినటువంటి వ్యక్తి ఈ యొక్క ఎన్టీ రామారావు గారు. కాబట్టి అటువంటి వ్యక్తి యొక్క విషయాల్ని గుర్తు చేసుకుంటూ ఆ రోజు జరిగినటువంటి వీటినన్నింటినీ కూడా ఒక పుస్తకం రూపంలో తీసుకొచ్చినటువంటి మన జనార్దన్ గారికి, వారి మిత్రులు వీరందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఫిజికల్గా ఆ రోజు ఎన్టీ రామారావుని గద్దె దించినటువంటి వారికి నేను ఫిజికల్గా అక్కడ ఉండి ప్రొటెక్ట్ చేసి ఇచ్చేయటమే కాకుండా ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో అదే నాదెళ్ల భాస్కర్ రావుని ఓడించినటువంటి ఘనత కూడా నాదే. కాబట్టి I'm proud of it. ఆ యొక్క ఎన్నికల్లో సహకరించినటువంటి చంద్రబాబు నాయుడు మిగతా వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఎన్టీ రామారావు గారు ఎక్కడున్నా వారి యొక్క ఆశయాలు తప్పకుండా ఆ దిశలో ముందుకు పోతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.